అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi Sripada. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు ఇరవై ఆరు నుండి ఈ రాశుల వారిపై కనకవర్షం కురిపించనున్న కుజుడు గ్రహ సంచారంతో అన్ని రాశి చక్ర గుర్తులు జీవితాల్లో సంచలనాత్మక మార్పులు సంభవిస్తాయి. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్న కుజుడు త్వరలో మిథున రాశిలోకి మారనున్నాడు. కుజుడు ప్రతి నలభై ఐదు రోజులకు రాశిని మారుస్తాడు. ఆగస్టు ఇరవై ఆరున కుజుడు మిథున రాశికి బదిలీ అవుతాడు. మిథున రాశిలో కుజుడు సంచరించడం వలన కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులేమిటో ఇప్పుడు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మొదటిది వృషభ రాశి. అంగారకుడి సంచారంతో వృషభ రాశి స్థానికులు ఊహించని విధంగా ఆర్థిక ప్రయోజనాలను అనుభవిస్తారు. వృషభ రాశి జాతకులు పనిచేసే చోట మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరులను కనిపిస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలను అందుకుంటాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ సమయంలో వారికి బంగారం వంటి అవకాశాలు లభిస్తాయి. తదుపరి సింహరాశి. అంగారక గ్రహ రవాణా వల్ల సింహరాశి వారు అదృష్టవంతులుగా మారుతున్నారు. ఈ కాలంలో సింహరాశి వారికి ఆర్థిక లాభం కలుగుతుంది. సింహరాశి వారు వర్తక వ్యాపారంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. కొత్త ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఈ తరుణంలో సింహరాశి వారి కెరియర్ ఊహించిన విధంగా మలుపు తిరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక మూడవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అంగారకుడి సంచారం వలన వృశ్చిక రాశి వారి జీవితంలో ఊహించిన విధంగా మార్పులు వస్తాయి. కుటుంబ ఆస్తి వారసత్వంగా వస్తుంది. చాలా కాలంగా బకాయి పడిన విరాళాలు సేకరించబడతాయి. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఈ సమయంలో వారికి డబ్బు అందుతుంది. కెరియర్లో గణనీయమైన వృద్ధి సాధ్యమవుతుంది. కొత్త కంపెనీల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇదే సరైన సమయం. ఇక నాలుగవది మకర రాశి. మకర రాశి వారికి కుజుడి సంచారం వలన మకర రాశి వారికి అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఆర్థికంగా బలపడతారు. ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. పనిలో సహోద్యోగులు మద్దతు లభించడంతో పాటు పై అధికారుల మన్ననలను అందుకుంటారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఈ దశలో వారు ఏ పనినైనా సులభంగా పూర్తి చేయగలరు. ఈ సమయంలో వాణిజ్య లావాదేవీలు వృద్ధి చెందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.